వయంచ ప్రాకృతాశ్చాహ ప్రకృత్యాహ పూజ్య ఏవచ, ప్రకృతి నుంచి సంభవించినటువంటి త్రిమూర్తులు ఎట్లా పూజనీయులో నీవు కూడా అట్లే పూజనీయుడు. అంతేకాదయ్యా, గణేశో విఘ్నహర్తాచ సర్వకామ ఫలప్రద. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనటువంటి మేము సృష్టి స్థితి లయాలు చేస్తాం, కానీ నీవు సర్వజీవుల యొక్క కామనలు కోరికలు తీర్చడానికి, సర్వుల యొక్క విఘ్నాలను హరించడానికి విఘ్నహరుడిగా నీవు వస్తావు. గణేశో విఘ్నహర్తాహి, నీవు విఘ్నాల్ని హరించేటట్లుగా నీవు ప్రత్యేక దేవతగా ఉన్నావు. అంతేకాకుండా విఘ్నాల్ని తొలగించడమే కాకుండా సర్వకామ ఫలప్రద, సర్వజీవుల యొక్క కామనలు అంటే కోరికలు, ఇచ్ఛ, మనస్సులో చెప్పడానికి కూడా లేకుండా గంభీరంగా ఉండేటువంటి కామనలు కూడా తీర్చేటువంటి శక్తి యుక్తి నీకుంటుందయ్యా. ఏతత్ పూజాం పురా కృత్వా పశ్చాత్ పూజ ఏవయం, విఘ్నాల్ని తొలగించేటువంటి ప్రధాన దేవతగా పరబ్రహ్మగా నిన్ను భావన చేస్తున్నాము. నిన్ను పూజించిన తర్వాతే మమ్మల్ని పూజించాలి. నిన్ను పూజించకుండా ఎవరైతే మమ్మల్ని పూజిస్తారో ఆ పూజను మేము అంగీకరించము అని త్రిమూర్తులు చెప్పారు. ఏతత్ పూజాం పురాకృత్వా పశ్చాత్పాత్ పూజనం వయి, నిన్ను పూజించిన అనంతరం మాత్రమే మమ్మల్ని పూజించాలి. అస్మిన్ అపూజతే దేవాః పరపూజా కృతాయధి, దేవతలైనా సరే ముందుగా నిన్ను పూజించకుండా మమ్మల్ని గనక పూజిస్తే ఆ దేవతలు చేసిన పూజని కూడా మేము అంగీకరించము. కనుక ఆదౌ పూజ్యో గణాధిప, నిన్ను పూజించనిదే మా పూజల్ని మేము అంగీకరించమని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముక్తకంఠంతో చెప్పినటువంటి మాట. అంతేకాకుండా తదా తత్ఫలహానిశ్య, ఇంకొక మాట కూడా చెప్పారు. గణపతిని పూజించకుండా ఇతర దేవతల్ని పూజించి యజ్ఞయాగాది క్రతువులు చేసినట్లయితే ఆ ఫలాన్ని హరిస్తారు అని చెప్తున్నారు. ఎవరిది? విష్ణుమూర్తి చెప్తున్న మాట, వైకుంఠవాసి అయిన నారాయణమూర్తి చెప్తున్నారు. ఒకవేళ నిన్ను పూజించకుండా ఎవరైనా మమ్మల్ని పూజిస్తే వారి యొక్క పూజల్ని తిరస్కరించమే కాకుండా వారికి హాని తలపెడతాను అంటున్నారు. కనుక మాలో ఎవరిని పూజించదలుచుకున్నా ముందుగా నిన్ను పూజించాలి. దీనికే రహస్యమైనటువంటి పురాణంలో ఉండేటువంటి రహస్యం ఏంటంటే గణపతిని పరబ్రహ్మ అని చెప్పడం. చివరికి గణపతి పూజ చెయ్యాలన్నా వరసిద్ధి వినాయక వ్రతకల్పంలో మనము వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుని పూజించాలన్నా ముందు పసుపు గణపతిని పూజించిన తర్వాతే వరసిద్ధి వినాయకుడిని పూజించాలి. అంటే ఆయన్ని పూజించాలన్నా కూడా ముందు ఆయన్ని ప్రత్యేకంగా విఘ్న సంహారకుడుగా, విఘ్నహర్త్రిగా ఆయన్ని పూజించి ఆ తర్వాత వరసిద్ధి వినాయకుడిని పూజించాలన్నారు. ఇంకొక విచిత్రం ఏంటంటే శివరాత్రి రోజు చేసేటువంటి శివ కళ్యాణంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేసేటప్పుడు మొట్టమొదటగా గణపతి పూజ చేసే తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేస్తారు. కనుక లోకంలో ఎవరు ఏ పని చేసినా కూడా ముందు ఆదౌ పూజ్యో గణాధిప, ఎందుకంటే గణపతి సర్వదేవతలకి అధిష్టానమైనటువంటి శక్తి. అంటే సర్వదేవతల్లో కదలిక కలిగించేటువంటి శక్తి గణపతిలో ఉంది. అంటే మనం ఏదైనా ఒక దేవతని పూజించాలని కానీ ఒక వ్రతం చేయాలి కానీ ఏదన్నా అనుకుంటే ఆ దేవతలో చైతన్యం రావాలి, కదలిక రావాలంటే ముందుగా గణపతిని మనం ఉపాసిస్తే ఆ గణపతి ఆ మూల ప్రకృతి అయినటువంటి ఏ ప్రధాన దేవతనైతే మనం పూజిస్తామో ఆ దేవతకి చైతన్యం కలిగిస్తారట, చొరవ కలిగిస్తారు. ఆ రకంగా ఇది వరం ఇచ్చారు విష్ణుమూర్తి ఇచ్చినటువంటి అనుగ్రహం. ఇంతేకాకుండా ఇందులో లోకంలో ఎవరు సందేహించినా కూడా వారు శోకానికి గురవుతారు అంటున్నారు. ఈ విధంగా విష్ణుమూర్తి చెప్పేటప్పటికీ శంకర్ల వారు పక్కనే ఉండి తప్పనిసరిగా ఇది లోకంలో జరిగి తీరాలి, ఇది జరుగుగాక అని ఆ శంకర్ల వారు ఆమోదం తెలియజేశారట. అంతేకాకుండా అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎదురుగా కూర్చొని ఆ గణపతిని ఒకరి తర్వాత ఒకరు ఒళ్ళోకి తీసుకున్నారట. బ్రహ్మణాచ మయా తత్ర పార్శ్వతాచ ప్రపూజిత సర్వైర్దేవైర్గణైశ్చైవ అపూజిత పరయాముద. ఆ తర్వాత ఎదురుగా ఒక పీట వేసి అందులో బాలగణపతిని కూర్చోబెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఏకకాలంలో ఆ గణపతిని అర్చించారట. అంటే త్రిమూర్తులు చేసినటువంటి మొట్టమొదటి పూజ గణపతికి మొట్టమొదటి ఆది పూజ ఎవరు చేశారంటే త్రిమూర్తులు చేశారు. గణపతిని ఎదురుగా కూర్చోబెట్టుకొని బ్రహ్మణాచ, బ్రహ్మ స్వయంగా బ్రహ్మగారు నారద యోగీంద్రుల వారికి శివపురాణంలో చెప్తున్నారు, నాయనా నేను మొట్టమొదటి పూజ చేశాను, నాతో పాటు విష్ణుమూర్తి శంకర్ల వారు కూడా గణపతిని పూజించారు. బ్రహ్మణాచ మయా తత్ర పార్వత్యాచ ప్రపూజిత, మేము ముగ్గురము పూజించిన తర్వాత పార్వతీదేవి కూడా కుమారుణ్ణి కూర్చోబెట్టి విఘ్న అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడికి ఆ గణేశ్వరుని పూజించిందట. అమ్మవారు కూడా పూజించిందట. అమ్మవారు పూజించిన తర్వాత ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని పార్వతీదేవి ఒక వరం ఇచ్చింది. ఏమంటోందంటే, ఈ రోజు నుంచి ఓ గణేశ నీవు గణాధ్యక్షుడివి అయితావు, గణాధ్యక్షుడిగా నిన్ను నియమిస్తున్నాము అన్నారు. ఈ మాట విన్నటువంటి పరమేశ్వరుడు శంకరుడు ఆనందపడిపోయాడు, ముచ్చట పడిపోయి ఆ ఉన్నటువంటి అందరితో మాట్లాడుతున్నారు. పార్వతీదేవిని సంబోధిస్తూ పరమేశ్వరుడు మాట్లాడుతున్నారు. హే గిరీంద్ర, హే గిరీంద్ర సుపుత్ర, సంతుష్టోహం నసంశయ. ఓ పార్వతీనందన గణేశ, మీ తల్లిగారి యొక్క అనుగ్రహం వల్ల నువ్వు ఈ భూమి మీద అడుగు పెట్టావు, పరబ్రహ్మమైనటువంటి నీవు భూమి మీద రావడం జరిగింది. హే గిరీంద్ర సుపుత్ర, పార్వతీదేవి యొక్క కుమారుడు, అంటే హిమవంతుడి యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవి ఆమె కుమారుడైనటువంటి ఓ గణేశ, మైతుష్టే జగత్తుష్టం. ఒక్క విషయం తెలుసుకోనైనా, నేను ఎవరి విషయంలో అయితే తృప్తి పడతానో ఆ వాళ్ళ విషయంలో జగత్తంతా కూడా తృప్తి పడుతుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు, గణపతితో చెప్తున్నారు. మయి తుష్టే జగత్తుష్టం, నేను సంతోషపడితే మొత్తము బ్రహ్మాండమంతా కూడా సంతోషపడుతుంది. కనుక ఈరోజు నీ విషయంలో నేను సంతుష్టున్నయ్యాను, సంపూర్ణమైన తృప్తి కలిగింది. బాలరూపోపి యస్మాత్వం మహావిక్రమకారక, వయసులో చిన్నవాడిగా చిన్నగా ఉన్నప్పటికి కూడా నీవు ముల్లోకాలలో ఉండేటువంటి మహావీరులందరికీ కూడా మించిపోయినటువంటి పరాక్రమవంతుడు అవుతావు. మహావిక్రమకారక, నువ్వు మహాబలవంతుడు అవుతావు. శక్తిపుత్ర తేజస్వి, ఎందుకంటే సహజంగా నువ్వు శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి యొక్క కుమారుడివి, నా అనుగ్రహం కూడా పూర్తిగా పొందినవాడివి కనుక నీవు సుఖంగా ఉంటావు. నిన్ను అర్చించిన వారికి జయం కలుగుతుంది. నీ విషయంలో ఎవరైతే స్మరిస్తారో వారు సర్వకాల సర్వావస్థల్లో జయ పరంపరను పొందుతారు. వారికి విఘ్నం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. అందుకనే మన వాళ్ళు చెప్తారు, గణపతిని ఎప్పుడు పూజించాలి అంటే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు. జీవితంలో ఏ పని చెయ్యాలన్నా మొట్టమొదట వినాయకుడికి పూజ చేసి గణపతిని పూజ చేసి విఘ్నాల్ని తొలగించుకోవాలన్నారు. నాయనా, నీవు శక్తినందనుడివి కనుక మహాశక్తివంతుడు అవుతావు. నా అనుగ్రహం వల్ల, నా యొక్క కరుణారస దృష్టి వల్ల నీవు అమృత దృష్టి కలిగి ఉంటావు, అమృతప్రాయుడవైతావు. నీకు గొప్పగా బలాన్ని ఇస్తున్నాను. బలంతో పాటు పరాక్రమము, బుద్ధి కూడా ఇస్తున్నాను, బుద్ధి వైశిష్యం కూడా ఇస్తున్నాను. కేవలము భుజబలం లోకంలో ఎవరికీ పనికిరాదు, బుద్ధిబలం కూడా ఉండాలి కనుక నీకు అటు బుద్ధిబలము ఇటు భుజబలము రెండు కూడా నేను అనుగ్రహిస్తున్నాను. విఘ్నాల్ని పోగొట్టడానికి ఈ క్షణం నుంచి లోకంలో అందరూ కూడా నిన్ను పూజించి తీరవలసిందే. నిన్ను పూజించకపోతే వాళ్ళకి విఘ్నాలు వెంటాడతాయి.